విశాఖ విమానాశ్రయంలో చేరుకున్న మాజీ TTD chairman, regional coordinator YV సుబ్బారెడ్డికి నాయకులు, కార్యకర్తలు వైవి సుబ్బారెడ్డికి ఘనస్వాగతం పలికారు. చంద్రబాబు అరెస్టుపై వైవి సుబ్బారెడ్డి స్పందించారు. చట్టానికి ఎవరు చుట్టాలు కాదని, ప్రతిసారి చంద్రబాబుకు అనుకూలంగా మార్చుకొని మేనేజ్ చేసుకుంటూ వచ్చారని అన్నారు. 2014 నుంచి 2019 వరకు అనేక పథకాలలో భారీ స్కాములు జరిగాయని, త్వరలోనే ఒక్కొక్కటి బయటకు వస్తాయని ఆయన తెలిపారు.
గత 3-4 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం కార్యక్రమాలు జరుగుతున్నాయి ఏంది, మరీ ముఖ్యంగా మీరు చెప్పేది తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి అరెస్టు గురించి. చట్టానికి చుట్టాలు ఎవరు ఉండరు, అందరూ సమానమే. పదవిలో ఉన్న వాళ్ళైనా మాజీ ముఖ్యమంత్రులైనా ఎవరైనా చట్టానికి లోబడే ఉండాలి. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు తనకు అనుకూలంగా ఏ విధంగా పరిస్థితులను మార్చుకోవాలనే దాంట్లో పెద్ద దిట్ట. ఆ విధంగానే ప్రతిసారి కూడా, ఎందుకంటే మరీ ముఖ్యంగా అయితే 2014 నుంచి 19 వరకు వివిధ పథకాల ద్వారా, వివిధ స్కీముల ద్వారా రాష్ట్రాన్ని దోపిడీ చేశారు చంద్రబాబు నాయుడు గారు, ఆయన మంత్రివర్గ సహచరులు. వాళ్ళు ప్రతిదీ మేనేజ్ చేసుకోవటానికి అలవాటు పడిపోయారు. అన్నిటికన్నా ఘోరం ఇది ఒక ఉదాహరణే ఈ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అనేది, అమరావతి భూ స్కామ్, అదేవిధంగా ఆ ఓటు నోటు కేసు, అది కూడా 2014-19 జరిగింది. అదైతే మరీ ఘోరం. అప్పుడు కూడా మేనేజ్ చేసుకున్నారు. ఏ విధంగా మేనేజ్ చేసుకున్నారు మీరు చూశారు, రెండు రాష్ట్రాల్లో ప్రజలు చూశారు.